బంగ్లాదేశ్ మాజీ కెప్టెన్ తమీమ్ ఇక్బాల్ గుండెపోటుకు గురి అయ్యారు. Dhaka Premier Division Cricket League మ్యాచ్లో అతడికి గుండెపోటు రావడంతో హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. మహమ్మదన్ క్లబ్ కెప్టెన్గా ఉన్న తమీమ్ టాస్ కోసం మైదానంలోకి వచ్చారు. మరి కాసేపట్లో మ్యాచ్ ప్రారంభమవుతుందనగా అతడు ఉన్నట్లుండి ఛాతిలో నొప్పితో బాధపడ్డారు. దీంతో స్థానిక ఆసుపత్రికి తరలించారు. పరీక్షించగా స్వల్ప గుండెపోటుగా గుర్తించారు. ఢాకా తరలించేందుకు హెలికాప్టర్ ఏర్పాటు చేశారు. కానీ హెలీప్యాడ్కు వెళ్తుండగా మరోసారి గుండెపోటు రావడంతో తిరిగి అదే ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. ఈ ఏడాది జనవరిలోనే తమీం అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికారు. ఆ తర్వాత నుంచి లీగ్ మ్యాచ్లు ఆడుతూ అప్పుడప్పుడు క్రికెట్ కామెంటరీ చేస్తున్నారు. చివరిసారిగా రెండు వేల ఇరవై మూడులో జాతీయ జట్టుకు ప్రాతినిధ్యం వహించిన తమీం బంగ్లా తరపున టెస్టుల్లో డెబ్బై టెస్టులు ఆడి పది సెంచరీలు, ముప్పై ఒకటి హాఫ్ సెంచరీలతో ఐదు వేల నూట ముప్పై నాలుగు పరుగులు చేశారు. వన్డేలో రెండు వందల నలభై మూడు మ్యాచ్లు ఆడి పద్నాలుగు సెంచరీలు, యాభై ఆరు హాఫ్ సెంచరీలు, ఎనిమిది వేల మూడు వందల యాభై ఏడు పరుగులు చేశారు. డెబ్బై ఎనిమిది టీ ట్వంటీలు ఆడి ఓ సెంచరీ, ఏడు హాఫ్ సెంచరీలు, వెయ్యి ఏడు వందల యాభై ఎనిమిది పరుగులు చేశారు.